మొంథా తుఫాను ప్రభావంతో విజయవాడ రైల్వే స్టేషన్ అయితే పూర్తిగా నిర్మానుష్యంగా మారిపోవడం జరిగింది. అయితే పూర్తిగా నిత్యం రద్దీగా ఉండే ఈ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ సంబంధించి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే పురుగు కూడా లేదు, అసలు ఒక్కళ్ళు కూడా లేని పరిస్థితి అయితే ఇక్కడ పూర్తి కనిపిస్తుంది. మొత్తంగా ఈ తుఫాను ప్రభావం నేపథ్యంలో మొత్తం తొలుతగా 43 రైళ్లను అయితే రద్దు చేశారు. అనంతరం ఆ లిస్టుని 75కి పెంచారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇతర రాష్ట్రాల నుంచి ఇటు పక్క వైజాగ్ కానీ లేదంటే విజయవాడ వచ్చే మొత్తం మీద కూడా 100 రైళ్లు అయితే రద్దు అవడం జరిగింది. మరికొన్ని వందల కొద్ది రైళ్లు ఆలస్యంగా నడవడం అయితే మనం గమనిస్తూనే ఉన్నాం. ఇక్కడ చూసుకున్నా కానీ ఈ రైలు ప్రస్తుతం ఇది నిత్యం కొనసాగించే ఎంఎంటీఎస్ రైలు, ఇది కూడా పూర్తి ఇప్పుడు నిర్మానుష్యంగా ఉంది. ప్యాసింజర్స్ ఎవరు లేకుండా ఇది ఎంటీకి ఇక్కడ నుంచి బయలుదేరడం అయితే జరుగుతుంది. అయితే మొత్తం మీద లింగంపల్లి నుంచి వచ్చే హైదరాబాద్ నుంచి విజయవాడకి, హైదరాబాద్ నుంచి వైజాగ్కి ఎక్కువ రైళ్లు అయితే రాకపోకలు సాగిస్తూ ఉంటే ఆ రైళ్లన్నీ ఇప్పుడు రద్దు అవడం జరిగింది. ఆ రైళ్లు రద్దయిన నేపథ్యంలో అసలు విజయవాడ రైల్వే స్టేషన్ ఇప్పుడు చాలా ఖాళీగా కనిపిస్తుంది. లేదంటే వందే భారత్ రైలు కానీ, సూపర్ ఫాస్ట్ రైలు కానీ, ఎక్స్ప్రెస్లు కానీ, ప్యాసింజర్లు కానీ, ఏ ట్రైన్ అయినా స్పెషల్ ట్రైన్లు కూడా మొత్తం అన్ని రద్దు అవడం అయితే జరిగింది. ఒకసారి ఆ రద్దయిన లిస్ట్ కానీ చూసుకున్నట్లయితే లింగంపల్లి నుంచి Visakhapatnam వచ్చే రైలు కానీ, లేదంటే Machilipatnam వచ్చే రైలు కానీ, చర్లపల్లి నుంచి వచ్చే రైలు కానీ, సుదూర ప్రాంతం నుంచి త్రివేంద్రం నుంచి కానీ, లేదంటే కేరళ నుంచి కానీ, ఢిల్లీ నుంచి కానీ వచ్చే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే రైళ్లు కూడా రద్దు అవడం అయితే జరిగింది. ఈ రద్దయిన ఇంపాక్ట్ ఇంకా 4 రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే Machilipatnam నుంచి విజయనగరం వరకు పూర్తి స్థాయిలో ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చే రైళ్లు విజయవాడ దగ్గరే కొన్ని అయితే స్టాప్ పడుతున్నాయి. ఇక్కడ స్టాప్ పడిన తర్వాత వీటి ఇంపాక్ట్ నెక్స్ట్ స్టేషన్ల మీద, అంటే గుంటూరు, ఒంగోలు అటువైపు ఏదైతే వరద ప్రభావం ఎక్కువగా లేదో, తుఫాన్ ప్రభావం ఎక్కువగా లేదో ఆ స్టేషన్ల మీద అయితే పడుతూ వస్తుంది. సో దీని కారణంగా ట్రైన్లు అయితే పూర్తి కొన్ని అయితే ఆలస్యం అవడం జరిగింది. మనకి కొన్ని అయితే 100 ట్రైన్ల వరకు రానున్న 4 రోజుల పాటు రద్దు అవడం కూడా జరిగింది. సో ప్రస్తుతం విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్న పరిస్థితి అయితే ఇది. ఈ రోజు రాత్రికి మొంథా తుఫాను Machilipatnam, కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో దాని ప్రభావం ఎక్కువగా రైల్వే ట్రాక్ల మీద కానీ, వీటి లేదంటే ప్రజా రవాణా వ్యవస్థ పైన కానీ పూర్తిగా పడే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా రైళ్లన్నింటినీ 100 రైళ్ల వరకు రద్దు చేయడం జరిగింది. మిగిలిన ప్యాసింజర్ రైళ్లకు సంబంధించి కానీ, లేదంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే సూపర్ ఫాస్ట్ రైళ్లు కానీ, సుదూర ప్రాంతాలు ప్రయాణించే రైళ్ల గురించి ఈ రోజు సాయంత్రంలోపు ఇంకో డెసిషన్ కూడా తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.